ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన అన్నా క్యాంటీన్లలో కొత్త చిక్కులు ఎదురవుతున్నాయి. చేతిలో ఐదు రూపాయలుంటే చాలు కడుపు నిండా భోజనం చేయొచ్చు. పెద్ద పెద్ద హోటల్లో అందించేంత మెనూతో పరిశుభ్రతతో భోజనం వడ్డిస్తారు. కార్మికులు, కూలీలు, ఆటో డ్రైవర్లు, వీధుల్లో షాపులు నడిపేవారు, ఇలా ఎంతో మందికి అన్నా క్యాంటీన్లు ఆకలి తీర్చుతున్నాయి. అయితే కొన్ని ప్రాంతాల్లోని అన్నా క్యాంటీన్లో కొత్త సమస్య వచ్చి పడింది. ఐదు రూపాయలకే భోజనం పెడుతుండటంతో కొంతమంది తాగుబోతులు అన్నా క్యాంటీన్ల దగ్గర గొడవకి దిగుతున్నారు. మద్యం మత్తులో తోటి వారిని ఇబ్బందికి గురి చేస్తున్నారు. క్యాంటీన్ సిబ్బందితో గొడవకు దిగుతున్నారు. దీంతో ఒంగోలు అన్నా క్యాంటీన్ నిర్వాహకులు కీలక నిర్ణయం తీసుకున్నారు. మద్యం తాగిన వారికి నో ఎంట్రీ అంటూ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. మద్యం తాగి వస్తే ముద్ద కూడా పెట్టమని ఖరాఖండిగా బోర్డు పెట్టారు. కొంతమంది ఫుల్ గా మద్యం తాగేసి అన్నా క్యాంటీన్లకు వస్తున్నారు. అక్కడ గొడవలకు దిగుతుండటం, నానా రచ్చ చేస్తూ ఉండటంతో ఈ విధంగా బోర్డులు పెట్టాల్సి వచ్చిందని నిర్వాహకులు తెలిపారు.
మద్యం తాగి చాలా న్యూసెన్స్ చేస్తున్నారు, లేడీస్ని తిడుతున్నారు. ఒకటి వంద రూపాయలు పెట్టి వాళ్ళు మద్యం తాగి వచ్చి ఇక్కడ ఐదు రూపాయలకి అన్నం పెట్టలేదని ఏదన్నా ఎక్కువ వేసినా కూడా వాళ్ళు ఇష్టారాజ్యంగా మాట్లాడి మా మీద ప్లేట్లు ఇసిరేయడం, ఇంకా ఇంకా ఎగస్ట్రా మాటలు అన్నీ మాట్లాడుతున్నారు సార్. కనీసం వాళ్ళు వంద రూపాయలు పెట్టి మద్యం తాగిన వాళ్ళకు మనం ఇక్కడ అన్నం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. బట్ పేదవాళ్ళకే ఇది అన్నం, పేదవాళ్ళకు, వృద్ధులకు, చేతకాని పె పెద్దవాళ్ళకు, పనిచేసే వాళ్ళకు, వాళ్ళకే సార్ ఇది అన్నం.